గీత గీయండి అంతే, దాని ఎదురుగా ఒక్క గీత గీయండి అంతే. దానికి దాని జోలికి పోవద్దు, అటు ఇటు బ్రాకెట్లు గీకెట్లు కాదు, మళ్ళీ పేరు పెట్టి రాశారు. వస్తే ఇట్లా ఒకటి గీత గీయండి అంతే. ఇప్పుడు మన గౌరవనీయులైన మన మాజీ మంత్రివర్యులు jagadish reddy గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జనం మస్తుగున్నారు, కేటీఆర్ గారి కొరకు ఎదురు చూస్తున్నారు. మనం ఎప్పుడు కలుసుకుంటోళ్ళమే, మళ్ళోసారి మాట్లాడుకుందాం మనం. ఏమైనా ఇప్పుడు అభ్యర్థి గురించి, అభ్యర్థి ఏంది అనేది ఆయన ప్రత్యక్షంగా మాట్లాడితే చూసిండ్రు. ఆయన ఏందో ప్రవీణ్ కుమార్ గారు చెప్తే విన్నరు. ఇప్పుడు ఏం చేయాలనో కేటీఆర్ గారు చెప్తే విందాం అందరం. అయితే మనకి ఇక్కడ మధ్యన మన అభ్యర్థికి ఆ అభ్యర్థికి మధ్యన ఇంకో అభ్యర్థి కూడా ఉన్నాడు. ఆయన ఎవరో అని తెలియదు. అయితే ఇప్పుడు ఆ తెలియని గురించి మనం ఎందుకు చెప్పాలి అనేది ఒక సమస్య. అయితే చెప్పాలి, ఎందుకు చెప్పాలంటే ఆ పార్టీ కూడా వచ్చింది, తిరుగుతూ ఉంది. నిన్న మొన్న వాళ్ళు పైసల్ని నమ్ముకొని తిరుగుతుర్రట. ఏ మనం ఈ వర్రుడు సర్రుడు వద్దు, ఏదొద్దు, సాటంగా పోయిన పైసలు ఇస్తే మనకు సరిపోతుంది అని చెప్పి బీజేపీ వాళ్ళు సంచులు తీసుకొని తిరుగుతున్నారు పైనుంచి, ఢిల్లీ నుంచి బీజేపీ అభ్యర్థి. అయితే తెలియదనే మాట నిజమే కదా, మీకు కూడా ఎవరో తెలియదు ఇంకెవరో ఆయన. ఆయన ఎవరనేది ఎన్నికల నుంచి ఎన్నికలకు వస్తాడు. పోయిన ఎన్నికలలో పోటీ చేసిండు, మళ్ళీ ఈ ఎన్నికలకు వచ్చిండు. అంటే ఒక పోయినసారి పోటీ చేసిండు అనుకోకరు మీరు. రాకేష్ రెడ్డి పుట్టినప్పటి నుంచి పోటీ చేస్తూనే ఉన్నాడు ఆయన. ఇప్పటికి ఎన్నిసార్లు పోటీ చేసిండు ఆయన, ఇప్పటికి ఐదు ఆరు సార్లు పోటీ చేస్తాడు. ఎన్నికల నుంచి ఎన్నికలకే తప్ప మధ్యలో ఆయన గొంతు వినపడదు, కనపడదు. మన బాధ్యత ఏంది ఇప్పుడు ఈ ఎన్నికల్లో మనం చేయాల్సింది ఏంది? ఇది ప్రభుత్వాన్ని మార్చేది కాదు, రాష్ట్ర ప్రభుత్వాన్ని మార్చదు, కేంద్ర ప్రభుత్వాన్ని మార్చదు. కానీ మన గొంతును బలంగా కౌన్సిల్లో వినిపించడానికి, మన తరఫున పోరాటం చేయడానికి, మన సమస్యల మీద కొట్లాడడానికి, అరవటానికి మన గొంతులన్నింటినీ ఆ అభ్యర్థికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం వేసేది ఓటు కాదు, మన బాధను చెప్పే అవకాశాన్ని, మన బాధలన్నింటినీ ప్రపంచానికి చెప్పే అవకాశాన్ని ఆయన గొంతు ద్వారా మనం వినిపించడం అనేది ఇవాళ మనం చేస్తున్న పని. ఆయనకి ఇస్తే ఏమవుతుందో ప్రవీణ్ గారు చెప్పాను. వాడు ఒక్క గొంతుతోనే మొత్తం వందల మందిని భయపెట్టించి ఎన్ని కోట్లు వసూలు చేసిండో బ్లాక్మెయిల్ చేసి ఇప్పటికే చూసినాం మనం అందరం కూడా. ఆ ఒక్క గొంతే ఇన్ని వందల వేల గొంతులు ఆయనకు అప్పచెప్తే ఏమవుతుందో, ఈ రాష్ట్రం ఎట్లా దివాలా తీసిపోతుందో, బ్లాక్ మెయిలర్ల పాలైపోతుందో ఇప్పటికే పెద్ద బ్లాక్ మెయిలర్ పైన కూర్చొని ఉన్నాడు ముఖ్యమంత్రి జాగల. ఇక ఇంకో బ్లాక్ మెయిలర్ ఈ జిల్లాలకు వస్తే ఏం జరుగుద్దో మనకు తెలుసు. కానీ అదే రాకేష్కి మీ అందరి గొంతులు కనుక అప్పచెప్తే ఎంత అద్భుతంగా ప్రజెంట్ చేస్తాడో ఇప్పుడు మీరు చూసిండ్రు. ఆయన అంతసేపు మాట్లాడినా ఒక అక్షరం కూడా తీసేయాల్సింది కానీ తప్పు పట్టాల్సింది కానీ లేదు. అదే కాంగ్రెస్ అభ్యర్థి నుంచి వస్తే ఇప్పటికి ఎన్ని బూతులు ఉండేవో అర్ధగంట సేపు మాట్లాడిస్తే మీకు తెలుసు. బీజేపీని చేతికిస్తే అది గొంతు లేదు, మాట లేదు, ఉలుకు పలుకు ఉండదు. కాబట్టి ఉపయోగపడే గొంతు మనందరి తరఫున కొట్లాడి అవసరమైతే మనతో పాటు జైళ్ళలో కూడా రావడానికి సిద్ధంగా ఉన్న యువకుడు, కొట్లాడడానికి వచ్చిన యోధుడు, అన్ని చూసిర్రు కాబట్టే కేటీఆర్ గారు, కేసీఆర్ గారు మరి రాకేష్కి అవకాశం ఇచ్చిండు. తప్పకుండా మనం అందరం కూడా ఈ నాలుగు రోజులు కష్టపడి రాకేష్కి ఇవాళ వచ్చిన ఓటర్ మిత్రులు, మీ మిత్రులందరూ కూడా మీరు చెప్పాలి. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఈ మీటింగ్ కొరకు ఎట్లయితే ప్రయత్నం చేసిరో నిన్నటి నుంచి భాస్కర్రావు గారి అభ్యర్థన మేరకు ఈ నాలుగు రోజులు కూడా అదేవిధంగా పనిచేసి మిర్యాలగూడ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఓటును కూడా రాకేష్ రెడ్డికి వేయించడానికి ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు తెలంగాణను కేసీఆర్ తీసుకొస్తే ఈ తెలంగాణను మొత్తం ప్రపంచానికి పరిచయం చేసి ప్రపంచం మొత్తంలో ఎక్కడ ఎవడు సూట్ కేసు తీసుకొని బయలుదేరినా హైదరాబాద్కే రావాలి అనంతగా తెలంగాణను తీసుకుపోయి ప్రపంచంలో చూపించి ఈ ప్రపంచంలో ఉన్న ఎక్కడి వాడినైనా తీసుకొచ్చి తెలంగాణలో యాభై వేల పరిశ్రమలు పెట్టించి ఇరవై లక్షల మంది యువతకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించిన మన నాయకుడు, మన అద్భుతమైన పరిపాలనా దక్షుడు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
బాగున్నారు అందరూ? సారీ, కొద్దిగా ఆలస్యమైంది, ఏమనుకోకండి, కొద్దిగా తొందరగానే ముగించుకుందాం. పేరు పేరున మిర్యాలగూడ నియోజకవర్గ అన్నాదమ్ములకి, అక్క చెల్లెళ్ళకి, అక్క చెల్లెళ్ళు కొద్దిమందే కనబడుతున్నారు.